ఇది Chilkur Balaji ఆలయం గురించి మరింత సమాచారం. Chilkur Balaji ఆలయం సుమారు 500 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఈ ఆలయం అక్కన్నమాదన్న సోదరుల కాలంలో నిర్మించబడినదని భావిస్తారు. వీరు కుతుబ్ షాహీ వంశం యొక్క చివరి రాజు అబుల్ హసన్ తానా షా సింహాసన కాలంలో ప్రధానులు. చెరుకు స్థలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చిన అనంతరం ఆలయం నిర్మించబడింది. ఒక భక్తుడు దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూ తిరుపతికి వెళ్లి శ్రీ వెంకటేశ్వరుని దీవెనలు పొందాలని ప్రయత్నించాడు. కానీ అనారోగ్యంతో అక్కడికి వెళ్లలేకపోయాడు. అప్పుడు స్వామి తన కలలో ప్రత్యక్షమై చిలుకూరులో ఒక ప్రత్యేక ప్రదేశంలో స్వామి విగ్రహాన్ని వెలికితీసి ఆలయం నిర్మించమని ఆదేశించాడు. దానివల్ల ఈ ఆలయం ఏర్పడింది. వీసా ఆలయం. Chilkur Balaji ఆలయం వీసా బాలాజీ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే విద్యార్థులు, వృత్తి నిపుణులు తమ వీసా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడానికి ఇక్కడకు వస్తారు, ముఖ్యంగా అమెరికా వీసాల కోసం. వీసా పొందిన తరువాత భక్తులు 108 ప్రదక్షిణలు చేసి కృతజ్ఞతలు తెలుపుతారు. Chilkur Balaji ఆలయం అన్ని భక్తులను సమానంగా చూసే ప్రఖ్యాతి పొందింది. ఇతర దేవాలయాల్లోని VIP సదుపాయాలు ఇక్కడ లేవు. ప్రతి భక్తుడు ఒకే క్యూలో నిలబడతారు, ఎలాంటి వివక్ష ఉండదు. ఆచారాలు మరియు సంప్రదాయాలు. హుండీ లేకపోవడం. ఇతర దేవాలయాల లాగా ఇక్కడ హుండీ లేదా విరాళాల పెట్టె ఉండదు. భక్తులు తమ కోరికల కోసం ధనం సమర్పించాల్సిన అవసరం లేదు. దైవాన్ని నిష్కపటంగా సేవించడం మరియు ప్రార్థన చేయడమే ప్రధానమని ఆలయం నమ్ముతుంది. భక్తులు తమ కోరిక కోసం ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తారు. కోరిక నెరవేరిన తరువాత వారు తిరిగి వచ్చి 108 ప్రదక్షిణలు చేసి కృతజ్ఞతలు తెలుపుతారు. ఈ ఆచారం Chilkur Balaji ఆలయంలో ప్రధానమైన పూజా విధానంగా మారింది. ఆలయ నిర్మాణం సాంప్రదాయబద్ధమైనది మరియు సరళమైనది. ప్రధాన విగ్రహం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనతో పాటు శ్రీదేవి మరియు భూదేవి ఉన్నారు. అలాగే శ్రీ రామచంద్ర స్వామి విగ్రహం కూడా ఉంది. ఆలయం ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరవబడి ఉంటుంది. భక్తులు క్రమబద్ధమైన వేచి ఉండే సమయాలు లేకుండా దర్శనం పొందగలరు. Chilkur Balaji ఆలయం హైదరాబాదు నగర కేంద్రం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది స్థానికులు మరియు పర్యాటకులకు సులభంగా చేరదగిన ప్రదేశం. ఆలయం హిమాయత్ సాగర్ సరస్సు సమీపంలో ఉండటం వల్ల ఇది ప్రశాంత వాతావరణాన్ని అందిస్తుంది.